సజ్జ వడలు ఫ్రెండ్స్.
ఆ.
ఇయ్యో
ఏ తినండి,
దగ్గరగా అవి
సొద్దడలు తినండి ఫ్రెండ్స్.
ప్రతి సంవత్సరం సొద్దలు పండినప్పుడు మొదటైతే అప్పట్లో సొద్ద కుడుములు సొద్ద రొట్టెలు చేసేవాళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్యాషన్ అయ్యింది, అందువల్ల సొద్దలకు వచ్చినాం.
ఎంత బాగా చెప్తున్నా
అయితే ఈగేం తింటే అజీర్ణం చేయదు ఫ్రెండ్స్. వాటర్ తప్పితే ఏమి కొండ చెల్లి కొట్టినట్టే
అది చూడంటే అలా
దుమ్ము లేచిపోద్ది,
ఎట్ట చెప్తున్నా.
మలబద్ధకం చేయదు.
ఆ.
ఏమిలే దేవుడు వస్తే నామాన్ని పాడమే. ప్రతి సంవత్సరం అందరు చేసుకుంటారు ఫ్రెండ్స్. సద్దలు ఇంటికి రావడంగానే అందరూ సొద్దలు మాత్రం నమ్మకంగా చేస్తారు.
బాటలు అటు బండి బాగా
బ్రహ్మాండం కుదిరింది సద్దలు.
తిను.
మీకేమైనా చెప్పండి, పార్సల్ పంపిస్తాం. ఎవరైనా కావాల్సిన వాళ్ళు కామెంట్లో పెట్టండి, సద్దలు చేసి అంటాం. అంటే అంటారు చూడు, పంపించేదాన్ని పార్సల్.
ఓ మా టౌన్ ఇచ్చి
నువ్వు నువ్వు షాపులో పెట్టద్దు.
పాట పాడు.
చూడండి ఫ్రెండ్స్, బాగా చూసుకోండి.
ఆ పాట పాడితే కదా
పాటలు ఏమన్నాయమ్మా, ఏదో ఒకటి మాటలే చెప్పాలి.
అంతేనంట.
ఈ సంవత్సరం అందరూ ఇప్పుడు సొదడలకు మళ్ళీ ఫ్రెండ్స్.
పురుగులు పోయినాయి.
నా పేరు అసలు పేరు కూడా పోయి సొదలోడు అయింది.
కొత్త కొత్తలోనే
అప్పుడు ఏం చేసామంటే చిన్నప్పుడు సొద్దలని బాగా జోబీకి పోసుకొని తినేవాళ్ళం అనమాట ఇష్టంగా. ఇప్పుడు లేదు, ఇప్పుడు అంటావులే తిరిగిందంటే ఇంకా పరిగెత్తాడాల్సిందే, లెటిన్ లేకపోయే ఛాన్స్ కూడా వేయడం
అది ఇంత గలీజోడు
అద్దె పోతా పోతాడాల్సిందే దిగదోసుకొని. మళ్ళీ అపానాలు కూడా ఎక్కువ అయినాయి.
ఎందుకా?
బారా బారా మరి గ్యాస్ పాము అయ్యి దుమ్ము లేచిపోతాయింది.
ఏం ప్రసాదరా బాబా, ముందర పెట్టుకో. నాకాడ పెడితే ఏమమ్మ నిన్న నన్ను తీసేదా?
మీకు ఎవరికైనా కావాలన్నా కానీ పార్సల్ పంపిస్తాం ఫ్రెండ్స్. అది పని చేపించి అయినా పంపిస్తా. ఎవరికైనా కావాలన్నా కామెంట్లు పెట్టండి. టౌన్లో ఈ వంటకాలు చూడరు కదమ్మా, సొద్దడలు ఏడ చూస్తారా?
ఎందుకు చూడరా వాళ్ళే ఇప్పుడు అందరు బాగా పెడుతుండ్రు సొద్దలు పెట్టని.
చేస్తాను టౌన్లో కూడా సొద్దడలా
అమ్మా పిచ్చిగా తింటుండ్రు.
ఇదమ్మా చెప్పాల బచ్చ
ఇదో గుడ్డ
మస్తున్నాయి ఇప్పుడు సొద్దడలు మాత్రం. ఏ సీజన్లో అయ్యి ఈసారి వినాయక కూడా కరువు అయింది, అప్పటికి సొద్దలు రాలా, ఆయన కూడా అలిగి ఉంటుండు.
అలిగుంటాడు
అంటే ముందుగా కానీ వచ్చింటే సోదరులు కూడా ఆయన కూడా పెడదాం, మిస్ అయింది.
అది మిస్ అయిపోయింది. ఏం చేద్దాం?
దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి? సొద్దలు, బియ్యము, బియ్యం అంటున్నా, సొద్దలు, నూగులు, బెల్లము, శనగపప్పు, జీలకర్ర, నూగులా?
నూగులు, బెల్లము, శనగపప్పు, జీలకర్ర.
నూగులు కూడా వేస్తారా?
ఇంకా ఏం కావాలో చెప్పు.
ఇంకా ఏమేమి ఐటమ్స్ వేయచ్చు దీంట్లో?
ఏమైనా వేయచ్చు, కారం వేయచ్చు, ఉప్పు వేయచ్చు.
కారంగా కూడా చేసుకోవచ్చు కదా.
కారం వేసుకోవచ్చు, ఉప్పు వేసుకోవచ్చు.
స్వీటు ఆటు రెండు ఫ్రెండ్స్.
స్వీటు ఆటు.
ఆట అయితే ఒక రకంగా ఉంటుంది, స్వీట్ అయితే ఇంకొక రకంగా పోద్ది. పిల్లలకి అయితే ఇంకేమైనా తినడం పరిగెడలే పోద్ది పరమాణం.
చూడు పిల్లల గురించి చెప్తున్నా
తినడం ఆలస్యమైనా పోవడం ఆలస్యమైనా.
అది.
బెల్లం ఎర్ర బెల్లం అయితే ఇంకా బాగుంటుంది, మంచి పాకంలో ఉండాలి. జారుడు బెల్లం కాకుండా జారుడు బెల్లం అంటే పారుడే.
మా వాడు నాన్నగారు బాధ తెస్తాడు
మా సోదరులకి నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చేస్తాడు.
చేసేవాళ్ళు వద్దు వద్దమ్మా, తప్పేముంది.
ఏమి తిని ఏమి మనం ఏం చేస్తాం.
పెట్టుకొని సరే.
ఇట్టరాదు లేకుంటే పొగలని చిత్ర చేసింది కూడా మన వాళ్ళు ఫ్రెండ్స్. ఇది అది పనికి వచ్చిన వీడియో తీసుకోవడానికి మీకు చూపించడానికి. దీంట్లో మాత్రం నూగులు సజ్జలు బెల్లము. మీరు సజ్జలు అంటారు, మేము సజ్జలు అంటాం. అదే నూగులు బెల్లము సద్దలు శనగ బెల్లం కూడా వేసుకోవచ్చు.
అదే గెంటి ఎట్లాంటిది తెస్తావు వచ్చేదానికా?
తీపిని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కువ తక్కువలు. కొంతమంది షుగర్ ఉండే వాళ్ళు తక్కువ స్వీట్ వేసుకుంటారు
ఒకటే ఉండేది
ఉందా నేనైతే పర్లేదు.
బెల్లం. షుగర్ కానీ లేని వాళ్ళు ఎక్కువ బెల్లం వేస్తారు, అప్పుడు మాత్రం కేక
ఆడ కాదు, ఏ ఇంట్లో ఉంది, ఏడ లేదు అంటున్నా.
ఇది కానీ పోయి నూనె
బాగా ఉంటుంది. మళ్ళా ఏం వంటకమ్మా?
అప్పచ్చింది బాటిల్ అవతలకున్నట్టుందమ్మా.
ఒకరోజు నేను కూడా చేపియాలి నా పచ్చలు.
రా
చేసుకోవాలి.
మిషన్ ఆడుతుందా?
చేస్తావా?
మళ్ళీ ఆ పచ్చలు కూడా రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఈగ నచ్చితే అది అప్పచ్చలు అంటే ఎలాగో పెడతాను. సద్దడలు తక్కువ, ఏ యూట్యూబర్స్ కూడా సద్దడలు పెట్టడం లేదు. సద్దలు వాళ్ళకి దొరకవు.
కుడుములు పెడదాంలే.
ఇదప్ప కుడుగులు చేయలే ఫ్రెండ్, అంటే అవి చూపించును. ముఖ్యంగా కుడుగులు చూపిద్దాం అనుకున్నా ఎవరు ఒక్కరి కాల పెట్టలా.
ఒకరి కాలు పెట్టలే, నువ్వే కాలు పెట్ట.
ఏడ ఇనాకమయ్య కూడా కరువు అయినాయి, ఆయన కూడా నాకే కరువు అయినాయి పోరాను.
ఎవరు అనిందా?
ఇనాకమయ్య ఓలిగిలు మాత్రం వచ్చినాయి.
నేను చేస్తా పో రేపు అయితే. రేపు రేపు కుడుములు చేస్తా.
చేస్తామమ్మ కుడుగులా? కుడువులు కూడా పెడతాం ఫ్రెండ్స్. ముఖ్యంగా పోటా తీసి కుడువులు కూడా ఉండాలి. అది లోగడ భలే చేస్తా అన్నారు, ఇప్పుడు మారిపోయిండ్రు.
రొంత రాగే కాదు, రొంత రాగేటి తెచ్చి నాకు పెడతా.
ఆ సొద్దలు తీపి ఉండేటి. ఇవాళ కాడ ఎండికి ఉండాలమ్మ కోసం మరి వరిగడ్డి కదా పెట్టేదమ్మా.
ఎండింది చాలు, ఊరక ఈకులు కొంచెం. ఆహా, రాగిగడ్డి అయితే బాగుంటుంది.
లోగడంతా వట్టిగడ్డి అమ్మా.
ఒట్టిగడ్డి కాదు, రాగిగడ్డ పెట్టి.
సొద కూడా అసలు కుడుములు చేయాలంటే రాగిగడ్డ ఒట్టిగడ్డ ఉండాలి ఫ్రెండ్స్. దాంట్లో పెట్టి నీళ్లు పోసి దాంట్లో ఉడకాల. బాగా ఉడికితే అప్పుడు
రాగి మన తప్పులల్లా రాగి రాగి
వాటిలోకి ఎర్రగారింగి వేసుకొని అటు పోసుకొని తింటా అంటే భలే ఉంటుంది.
రాగి ఆకు తెచ్చి ఆ ఆకు తప్పులు మనం ఇది సద్దడ మధ్య
పెరుగులేకైతే ఇంకా బాగుంటుంది.
అయ్యో అది చూడు, ఏందో తప్పిలొట్లు చేస్తుంది అంట చూడు.
అది చేస్తే బాగుంటుంది.
తప్పిలొట్లు
ఇంకోటి ఏంటంటే తగిలి ఉంటారు,
తప్పిలొట్లు చేస్తా.
తగిలి ఉంటారు కూడా పెడతాను ఫ్రెండ్స్, అప్పుడు కూడా చూద్దాం.
గట్టిగా
ఈరోజు వీడియో మాత్రం సద్దోడలు
కవర్లు ఉండేవా?
అదొకటి చేసిన.
అది మళ్ళీ అయితే మళ్ళీ
ఏ ఊరు చూస్తాను మేము.
అదే అదే మళ్ళీ డబల్ బస్సు ఉన్నట్టుందమ్మా.
డబ్బులే పడుకోరు.
ఏ పైన బండి
ఏమి కూర ఇది? వీళ్ళు ఆడికి వచ్చారు.
ఏమో చేసుకున్నాను సోరు
రెండు నిమిషాలు అబ్బి.
కవర్ వేసింటున్నా లేదు.
మా సద్దోడలు కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
దా.
నాకు చేసిన.
ఇటు.